దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 28వ కీర్తన 6వ చరణము. యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించియున్నాడు. ఈ వాగ్దానమును మంచి దేవుడైన యేసయ్య నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఇశ్రాయేలునకు కాపరియు మన పరమ తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రభువారి నామము పేరట మనము ప్రార్థనలు చేయగా ఆకాశమునందు అత్యున్నతమైన సింహాసనముపై ఆసీనుడయున్న దేవాది దేవుడు మన ప్రార్థనా మనవులను ఆలకించి మనము కోరినవన్నీ మనకు దయచేస్తారు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగున ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనమును చేయుచున్నారు. ఆయన మనందరి హృదయములను అంతరంద్రియములను ఎరిగి ఉన్న నీతి కలిగిన దేవుడు. మనము బలహీనులమని ఎరిగి ఉండి ఆయన మనకు సహాయమును చేయుచున్నారు. మనము కష్టకాలములో ఉండి సమస్యల వలయములో చిక్కుబడి ఆయనకు మొర్ర పెట్టగా ఆయన మన మొర్ర ఆలకించి మనము పడిన ఈ నాశనకరమైన గుంటలో నుండి జిగటగలిగిన దొంగ ఊబిలో నుండి మనలను పైకి లేవనెత్తి ఆయన వాక్కును పంపి మనలను బాగు చేసి మన పాదములను బండ మీద నిలిపి మన అడుగులను ఆయన స్థిరపరుస్తారు. మన ప్రభువు నమ్మదగినవాడు. ఆపత్కాలములో ఆయన మనకు ఆశ్రయదుర్గమును రక్షణ కేడెమునై ఉన్నాడు. ఆయన సహాయము కొరకు మనమాయనను వేడుకొనగా ఆయన మనకు ఉత్తరమునిచ్చి మనకు సమీపముగా ఉంటారు. చెదరిన గుండెకు ఆయన బాసటగా నిలిచి వారి గాయములను మాన్పి అలసిన వారి ప్రాణములను ఉజ్జీవింపజేసి చెదరిపోయిన చేజారిపోయిన వారి పరిస్థితులన్నిటినీ తిరిగి మరలా సమకూర్చి రెట్టింపు ఆశీర్వాదములకు కర్తలుగా వారిని దీవిస్తారు. పాడైపోయిన మన పరిస్థితులను మరలా బాగుచేసి మునుపటి కంటే అధికమైన మేలులను ఆయన మనకు అనుగ్రహిస్తారు.
మహోన్నతుడగు యెహోవా దేవుడు మనకు ఆశ్రయముగా ఉండగా ఏ విరోధియు మనలను ఏమియూ చేయజాలడు. ఒక త్రోవలో మనపైకి దండెత్తి వచ్చి ఆయన మన పక్షమున ఉండుట చూచి మరి 7 త్రోవలలో పారిపోతారు. మన ప్రక్కను 1000 మంది పడినా, మన కుడి ప్రక్కను 10,000 మంది కూలినా ఆయన మనకు తోడుగా ఉండి మనకు ఏ అపాయమును కలుగనివ్వరు. ఏ కీడు బారినా, నాశనకరమైన ఏ తెగులు బారిన మనము పడకుండా ఆయన రెక్కల మాటున మనలను భద్రపరుస్తారు. ఆయన మన విజ్ఞాపన ధ్వనిని ఆలకించి మన కుడిపార్శ్వమందు ఉన్నారు గనుక మనము కదిలించబడము. ఎన్ని బాధలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని శోధనలు మనకు ఎదురైనా వాటన్నిటిలో నుండి ఆయన మనలను తప్పించి రక్షిస్తారు. మనలను కాచు దేవుడు కునుకడు, నిద్రపోడు. ఆయన మనలను ఎన్నడును విడువడు, ఏ మాత్రమును మనలను ఎడబాయడు. మన విమోచకుడగు యెహోవా దేవుడు నేడు మన పక్షమందు మనకు సహకారకుడై నిలిచి ఉండి మన విజ్ఞాపన ధ్వనులను ఆలకించి మనకు చక్కని జవాబునివ్వాలంటే మొదటిగా దేవుని దృష్టికి పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి జీవించాలి. ఏలయనగా దేవుడు ఆయన చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకే విజ్ఞాపనమును చేయుచున్నారు. మన హృదయములో పాపమును లక్ష్యముంచిన యెడల ఆయన మన మనవులను ఆలకించరు. ఈ లోక మాలిన్యము మనకంటకుండా మన ప్రవర్తనను జాగ్రత్తగా కాపాడుకోవాలి. మనలో పాపమున్న ఎడల ఆయన మనకు దూరమైపోతారు. కాబట్టి మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేస్తారు. రెండవదిగా యథార్థ హృదయముతో ప్రార్థించాలి. యెహోవాకు మొర్రపెట్టువారికి, ఆయనకు నిజముగా మొర్రపెట్టు వారికి అందరికీ యెహోవా దేవుడు సమీపముగా ఉంటారు. యథార్థ హృదయముతో చేసే ప్రార్థనంటే ప్రభువుకు ఆనందకరము. అట్టి మనస్సు గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతటా సంచారము చేయుచున్నది. రాజైన హిజ్కియా యథార్థ హృదయముతో ప్రార్థించాడు కాబట్టే యెహోవా అతని విజ్ఞాపన ధ్వనిని ఆలకించి తన మరణకరమైన వార్తను తొలగించి ఇంకను 15 సంవత్సరముల ఆయుష్కాలమును పొడిగించారు.
నేడు మనము కూడా అలాగున ప్రవర్తించి దేవుని ద్వారా మేలులను పొందుకుందాము. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతా స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. మీరు మా పక్షమందుండి మా విజ్ఞాపన ధ్వనులను ఆలకిస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా మమ్మను బలపరిచారు. వాక్యానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈరోజు ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.